హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome back to our channel KK arts and cooking. ఈరోజైతే ఒక బెస్ట్ రెసిపీ అయితే చూపించేయబోతున్నాను. సర్వరోగ నివారణి అండి. అదేనండి, మనం మునగాకు, ఆషాఢ మాసం వచ్చేసింది కదా, మునగాకుని కంపల్సరిగా మనం ఏదో ఒక రూపంలో మన డైట్లో అయితే ఉండేలా చూసుకోవాలి. ఈరోజు నేను అందరికీ నచ్చేలాగా మునగాకు చికెన్ అయితే చేసి చూపించబోతున్నాను. దానికోసం చికెన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. నేను ఒక 300 గ్రామ్స్ వరకు తీసుకున్నాను. స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక 4 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయలు వేగేటప్పుడు ఒక చిటికెడు పసుపు వేసుకొని వేయించుకున్నారంటే చాలా తొందరగా వేగుతాయి. ఉల్లిపాయలు వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. దీనిలోనే ఒక టమాటాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మొత్తం బాగా కలిసేలాగా కలుపుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టి మగ్గించారంటే టమాటా అయితే సాఫ్ట్గా అవుతుంది. అంతవరకు మనం కుక్ చేసుకోవాలి. టమాటా అయితే సాఫ్ట్గా అయిపోయింది. ఇప్పుడు ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకొని కలిపి 2 నిమిషాలు మగ్గించండి. ఇప్పుడు దీనిలో మీ టేస్ట్కి సరిపడా ఉప్పు అలాగే కారం వేసుకొని ఒక 2 నిమిషాలు కలిపేసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుని మూత పెట్టి మగ్గించండి. చికెన్లోని వాటర్తో మనకి 50% అయితే ఉడికిపోతుంది. లేత మునగాకుని కొమ్మల నుంచి సపరేట్ చేసి ఆకుల్ని శుభ్రంగా కడుక్కొని ఒక గిన్నెలోకి తీసుకున్నాను. చిన్న చిన్న కాడలున్నా ఏం పర్వాలేదండి, ముదిరి కాకుండా లేతగా ఉండేటట్టు చూసుకోండి. దాన్ని ఇప్పుడు 50% ఉడికిన చికెన్లో వేసుకొని ఒకసారి బాగా కలియబెట్టండి. ఒక 5 నిమిషాలు ఆకుని చికెన్తో పాటు బాగా మగ్గనివ్వండి. మూత పెట్టేస్తే చాలా తొందరగానే మగ్గిపోతుంది. చూసారు కదా, ఇలా వాటర్ అంతా పీల్ చేసుకుందనమాట, బాగా ఫ్రై అయింది. ఇప్పుడు మనం చికెన్ ఉడకటానికి గ్రేవీకి సరిపడా వాటర్ అయితే వేసుకోవాలి. అంతా కలిపి మూత పెట్టి హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. గ్రేవీ కన్సిస్టెన్సీ చిక్కబడుతున్నప్పుడు మసాలాలు అయితే యాడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి అలాగే గరం మసాలా యాడ్ చేసుకోవాలి. చికెన్ మసాలా అయితే చికెన్ మసాలా అయినా యాడ్ చేసుకోండి, లేదంటే ఇంట్లో చేసుకున్న గరం మసాలా ఉంటే గరం మసాలా యాడ్ చేసుకోండి. సరిపడా గ్రేవీ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఉడికించుకొని చివరిగా కొత్తిమీర వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టి అలా వదిలేయండి. స్టవ్ ఆఫ్ చేసి డిష్ అవుట్ చేసేసుకోవడమే.
అంతేనండి, మునగాకు చికెన్ రెడీ అయిపోయింది. ఈ ఆషాఢంలో ఒక్కసారైనా ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా అనిపించిందో నాతో కామెంట్ బాక్స్లో అయితే షేర్ చేయండి. నాకైతే టేస్ట్ అయితే చాలా బాగా నచ్చిందండి, మీకు కూడా చాలా నచ్చుతుంది, అంత బాగుంది టేస్ట్ అయితే. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మీరు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.